Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో పాలు పొంగించడంతో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే కనుమ రోజున కూడా పాలు పొంగించడంతోనే స్టార్ట్ చేసామండి. అసలు ఈ కనుమ పండుగ రోజును చేసుకోదే విశేషమైనటువంటి సాంప్రదాయం ఏంటి, ఆ సాంప్రదాయం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ మీకు చూపిస్తుంది గాలిపటాలు తయారు చేయడం. సంక్రాంతి అనగానే ఈ మూడు పండుగల్లో భోగి, సంక్రాంతి, కనుమ పండగలు అంటేనే గాలిపటాలు ఎగరవేయడంలో ఫుల్ మజా వస్తుంది. అలాంటి గాలిపటాలు పిల్లలు తయారు చేస్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తూ గాలిపటాలు తయారు చేసి ఎగరవేశాం. కానీ ఎట్ the same time వంటగదిలో నైవేద్యానికి ప్రిపేర్ చేస్తూనే గాలిపటాలు మేకింగ్ వీడియో తీస్తూనే ఎగరవేస్తూనే చాలా ఎంజాయ్మెంట్గా అయితే కనుమ పండుగ సాగిందండి. ఇక్కడ మీకు ఈ కైట్ని ప్రిపరేషన్ చూపించడానికి కైట్ అందరూ ప్రిపేర్ చేస్తారు, కానీ ఈ గాలిపటానికి బొడ్డు మూడు వేయడంలోనే కైట్ ఎగరవేయడం యొక్క ఎగరవేయడం ఆధారపడి ఉంటుంది. సో పరమాన్నం అయితే ఇక్కడ పరమాన్నానికి అయితే ఫస్ట్ పాలు పొంగించేసాం. అలాగే పచ్చిశనగపప్పుని ప్రెషర్ కుక్కర్లో ఒక ఎయిట్ విజిల్స్ రానిచ్చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం వార్చేసి బెల్లంకి అయితే కలుపుతాం. జనరల్గా ఇది కుడుమ బూరెలకైతే రెడీ చేస్తున్నామండి. పూర్ణం బూరెల్ని ఈ కనుమ పండుగ రోజు నైవేద్యంగా సమర్పించాలి. ఎవరికి నైవేద్యంగా సమర్పించాలంటే ఒకటి కులదేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. సో రెండవది మనకి ఇక్కడ గాలిపటం అయితే చాలా చక్కగా రెడీ అయింది. ఈ గాలిపటానికి ఎంత పెద్దగా ట్యాగ్ చేశారేంటి తోక అని అనుకుంటున్నారా? ఈ తోక అనేది ఎంత పెద్దదుంటే గాలిపటం అంత బాగా ఎగురుద్దంటండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఓవరాల్ అది అసలు ఎంత పెద్దది కట్టారో చూసారా? కట్టినట్టుగానే చాలా అంటే చాలా బాగా ఎగిరిందండి. అంటే నేను ఇంత ఇదిగా చెప్పడానికి గల కారణం, ఎప్పుడు సంక్రాంతి భోగి పండుగలకు కూడా గాలిపటాలు ఎగరవేయడానికి అసలు టైమే ఉండదు. కానీ ఈసారి నేను పిల్లలతో కలిసిపోయి అయితే గాలిపటాలు ఎగరేసానండి. సో ఇక్కడ శనగపప్పును వాటర్ వార్చేసి బెల్లం వేయగానే కొంచెం జారు వచ్చింది. గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసాం. ఇంక వేరే గ్యాస్ మీద పరమాన్నం కూడా అవుతుంది. ఇక్కడ మేడ మీదకి వచ్చి చూసేసరికి వీళ్ళు గాలిపటం ఎగరవేశారు. చాలా ఎత్తుకైతే ఎగిరిందండి. ఇలాగా చక్కగా పండగంటే ఏదైతే చేయాలో అది గాలిపటాలు ఎగరవేస్తున్నప్పుడు ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ వస్తుందండి. ఇది నా హ్యాండ్ అండ్ చూసారా, అసలు ఈ ఇన్ని ఇయర్స్లో ఇంత ఎత్తుకి గాలిపటం నేను ఎప్పుడూ ఎగరవేయలేదు. చాలా మంచి ఎంగ్జైట్మెంట్, అలాగే ఒక మంచి అనుభూతి అయితే కలిగింది. నాతో పాటు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలతో నేనైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశానండి. కానీ కింద అయితే నైవేద్యానికి రెడీ చేసి కార్యక్రమం కూడా జరుగుతుంది కనుక సో నేను కిందకైతే వెళ్ళాను. వీళ్ళు ఇక్కడ గాలిపటాలని ఇది చాలా బాగా ఎగిరింది, కానీ దారం అయితే తెగిపోయి గాలిపటం కింద పడిపోయిందండి. ఇది ఒక్కటే చిన్న ఇబ్బంది జరిగింది. సో పరమాన్నం రెడీ అయిపోయింది. బెల్లం వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసాం. ఇక్కడ పూర్ణం కూడా కొంచెం జారు వచ్చిందండి. అంటే శనగపప్పులో ఇంకాస్త వాటర్ ఉన్నట్టుంది, బెల్లం వేయగానే కాస్త జారు వచ్చింది. సో ఈ శనగపప్పు పూర్ణంతో పాటుగా పిల్లలు ఎక్కువగా ఆ ఇంట్లో అడిగేది ఈ తెల్ల రవ్వ పూర్ణం కూడా అడుగుతున్నారు. సో అది కూడా అయితే గ్యాస్ మీద ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇప్పుడు ఫైనల్గా గ్రైండర్లో ఉన్న పిండిని తీసుకుని సరిపడినంత తోపును రెడీ చేసుకుంటున్నామండి. ఆ తోపుకి ఈ పిండిలో ఇడ్లీకి ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ పిండిలోనే వరి పిండిని యాడ్ చేస్తాము. ఈ వరిపిండి అయితే ఇలా కలుపుకుంటూ ఆ బూరెల యొక్క పదునుని బట్టి వేసుకుంటారండి. ఈ మెజర్మెంట్ నాకు కూడా ఇంకా సరిగా తెలీదు, మా అత్తయ్య గారే ఎప్పుడు వేస్తారు బూరెలు. సో ఈ బూరెలకైతే ఇక్కడ రెడీ అవుతుందండి. ఫస్ట్ కులదేవతకి నైవేద్యంగా సమర్పిస్తారని చెప్పాను కదా, కులదేవతతో పాటుగా వాళ్ళు ఏ ప్రొఫెషన్లో అయితే వ్యవసాయదారులు అయితే పేడకుప్ప నైవేద్యం పెట్టుకుంటారు. వేరే వేరే జ్యువెలరీ షాప్ వాళ్ళు కానీ డాక్టర్స్ కానీ వీళ్ళు వీళ్ళు వాళ్లకు సంబంధించిన దైవాన్ని అయితే ఆరాధిస్తారు. ఈ కనుమ పండుగ రోజు మన పెద్దలు కానీ పూర్వీకులు కానీ ఏం చెప్తున్నారంటే, కనుమ పండుగ రోజు ఏ పని అయితే చేస్తామో, లేదంటే కనుమ పండుగ రోజు అంతా ఏమైతే అనుకుంటామో, ఏదైతే దేవుడి దగ్గర చెప్తామో అదే ఆ ఇయర్ అంతా జరుగుతుంది, అదే జీవితం అంతా జరుగుతుంది అన్న ఒక నమ్మకాన్ని అయితే మన మీద వాళ్ళు చూపించారు. అంటే దాని అర్థం ఈ కనుమ పండుగ రోజు ఏదైతే చేస్తారో అదే జరుగుతుందనగానే డెఫినెట్గా ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు అది చాలా బాగుండాలి అనేసి చెప్పేసి దానికి సంబంధించిన ప్రేయరు ఏ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళు అది చేస్తారు. అంటే ఇప్పుడు సపోజ్కి రైతు కుటుంబం అనుకోండి, రైతు కుటుంబంలోని పాడి పంట సమృద్ధిగా ఉండాలి, పాలు చ సమృద్ధిగా ఉండాలి, పంటలు సమృద్ధిగా ఉండాలి, ధాన్యం సమృద్ధిగా ఉండాలి, అన్నీ బాగుండాలి, పంట బాగా చేతికి రావాలి అన్న ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో నైవేద్యాన్ని అయితే పెడతారు. వాళ్ళు ఒకవేళ పా పశువులు కనుక ఉన్నట్లయితే ఆ పేడ కుప్పకే నైవేద్యాన్ని అయితే సమర్పిస్తారండి. లేదు వేరే ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఆ ఇయర్ అంతా చాలా బాగా జరగాలని, బిజినెస్ బాగా రన్ అవ్వాలని, లేదంటే డైలీ పనిలోకి వెళ్ళే వాళ్ళైతే మంచిగా పని జరగాలని, ఇంకా ఎక్కువ day by day salary income అనేది బాగా ఇంక్రీజ్ అవ్వాలని, హౌస్ వైఫ్స్ అయితే పిల్ల పాపలు చాలా బాగుండాలి, ఇంట్లో అన్నీ బాగుండాలి, అలా ఎవరికి సంబంధించింది ఎవరికి కావాల్సిన వాళ్ళు కనుమ పండుగ రోజు అయితే మస్ట్గా చెప్పుకుని నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇలా ఇలాగా ఈ పూర్ణాన్ని మీకు ఎందుకు ఇంత ఎస్పెషల్గా చెప్తున్నామంటే, పూర్ణమ శనగపప్పు బెల్లం పూర్ణం అయితే ఇలా రెడీ అయింది. ఈ పండగ పేరు చెప్పి, లేదంటే పండగ ముందు నుంచి కూడా పండుగ పనులతోని, పండగలో ఉన్నటువంటి రిలేటివ్స్ గెస్టులతోని హౌస్ వైఫ్స్ కాస్తంత ఎక్కువ స్ట్రైనే అవుతారు. సో వాళ్ళు అలా కంప్లీట్గా వాళ్ళు కంప్లీట్ కేరింగ్ అనేది మిస్ అవుతుంది. సో హౌస్ వైఫ్స్ ఇలా స్ట్రైన్ అయినప్పుడు శనగపప్పుని గనక డే బై డే డైట్లో చేర్చుకున్నట్లయితే, ఈవెన్ గ్యాస్ట్రిక్ ఉన్నవాళ్ళు కూడా డే బై డే శనగపప్పుతో చేసి, లేదంటే శనగపప్పు బెల్లంతో చేసినటువంటి పదార్థాలను డైట్లో చేర్చుకున్నట్లయితే నీరసం తగ్గుతుంది. పైగా వాళ్ళు స్కిన్ని కానీ హెయిర్ని కానీ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోరు. సో అలాంటి వాళ్ళందరూ శనగపప్పును కనుక డైట్లో చేర్చుకున్నట్లయితే శనగపప్పులో ఉన్నటువంటి వైటమిన్ ఈ వలన కొంచెం స్కిన్ కూడా బాగుండి నీరసం తగ్గి ఫేస్ గ్లోయింగ్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఈ శనగపప్పుతో చేసినటువంటి పూర్ణం బూరెలను నేను ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుందండి.
సో ఇక్కడ పిల్లలకి ఇష్టమని చెప్పి వైట్ రవ్వ, తెల్ల రవ్వ పో పూర్ణం బూరెల్ని, అలాగే బలవర్ధకం అని చెప్పి హౌస్ వైఫ్స్కి బలం అని చెప్పేసి ఈ రకంగా శనగపప్పు పూర్ణం బూరెలను అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు చేటను చూపిస్తున్నాను. ఈ చేట అనేది రైతుల యొక్క పురాతనమైనటువంటి సాంప్రదాయం. ఎప్పుడు ఏ నైవేద్యమైనా సరే ఇలా చేటలోనే పెట్టమని ఎందుకు చెప్తారో తెలుసా అండి? చేట లేనిదే ధాన్యం అనేది ఇంటికి చేరదు. అంటే రైతులు ఏవైతే పనులు కట్ చేసుకున్నారో ఆ పనులని కొట్టి ధాన్యం తయారు చేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి వేస్టేజెస్ అంతా కూడా చేటతోనే చెరిగి ఇంటికి ధాన్యం తీసుకొచ్చేవారు. అలాగే హౌస్ వైఫ్స్ పూర్వ పూర్వకాలంలో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ ఎవరైనా ఏదైనా సరే చెరగాలి అంటే చేటనే మస్ట్గా వాళ్ళ వంటగదిలో ఉన్నటువంటి ఒక గొప్ప దైవంగా భావించేవారు. సో అందుకని చేట అనేది మన హిందూ సాంప్రదాయంలో చాలా గొప్ప వస్తువు. సో దాంట్లోనే దేవతలకు కానీ, కుల దైవాలకు కానీ, ఇష్టమైన దైవాలకు కానీ అయితే అందులోనే నైవేద్యం సమర్పించడం మనకు ఆనవాయితీగా వస్తుందండి. సో ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది మెయిన్గా రైతులకు సంబంధించి చూపిస్తున్నాను కనుక మనం పశువుల్ని, గేదెల్ని ఏదైతే కడతామో కొట్టుకర్రకు కానీ, స్తంభాలకు కానీ, లేదంటే గుణపం వేసి కడతారు, వాటికి వాటికి ఎక్కడ కడతామో వాటిని ఆ పశువులు బాగుండాలని, పాడి పంట బాగుండాలి, అంతా సమృద్ధిగా ఉండాలి, అవి కూడా ఆరోగ్యంగా ఉండాలి, వాటి వల్ల మేము ఇంకా ఆరోగ్యంగా ఉండాలని ఒక పాజిటివ్ థాట్తో కనుమ పండగ రోజు ఈ రకంగా పశువులుండి ప్లేస్ని బాగా శుభ్రం చేసి వాటికి కడిగి అవన్నీ క్లీన్ చేసి అక్కడ ముగ్గు వేయడం జరుగుతుందండి. అంటే ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఆ రోజంతా మనం ఏం చెప్పుకుంటున్నామో దాన్ని పాజిటివ్గా తీసుకుంటుంది. అందుకని కనుమ పండుగ రోజు నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ థాట్సే రిలీజ్ చేస్తారు, పాజిటివ్గానే మాట్లాడతారండి. అలాగే పాజిటివ్ వర్క్స్ కూడా చేస్తారు. సో ఇప్పుడు మీకు చూపించింది అదే పేడకుప్ప నైవేద్యం అంటే అండి. ఇది ఎక్కువ మొత్తంలో పాడి పంట ఉన్న వాళ్ళు ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటారు, లేదంటే తక్కువ మొత్తంలో పెట్టుకుంటారు, మీడియం సైజులో పెట్టుకుంటారు. మొత్తం మీద అయితే వా ఆ రోజు చేసినటువంటి పేడను ఈ రకంగా శుభ్రం చేసేసి అందులో ఉన్న గడ్డి అన్నీ తీసేసి ఒక కుప్పగా వేసి దాంట్లో పసుపు నీళ్లు జల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేసి నైవేద్యాన్ని అయితే సమర్పిస్తారండి. ఇది మన హిందూ సాంప్రదాయం. పాడి పంట లేని వాళ్ళు కూడా ఇంట్లో అన్నీ సమృద్ధిగా ఉండాలని కూడా ఈ రకంగా చేస్తారండి. దాని అర్థం మన ఇంట్లో పాలకు కానీ, పెరుగుకు కానీ, నెయ్యికి కానీ, పాలకు సంబంధించిన ప్రోడక్ట్లన్నీ సమృద్ధిగా ఉండాలని చెప్పేసి కూడా ఈ యొక్క పాడ పేడకుప్ప నైవేద్యాన్ని అనేది మన గృహిణులు పెట్టుకోవడం మన పురాతన కాలం నుంచి ఉన్నట్టు ఆచారం. సో నైవేద్యాన్ని అయితే సమర్పించేసి ఈ యొక్క సాంబ్రాణి ధూపం అయితే వేసామండి. సో ఇదండి కనుమ రోజు మేము చేసేటటువంటి ఈ సాంప్రదాయం, దాని వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం. ఇంకొకటి కూడా కొంచెం Skip చేయకుండా చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది నేను గుమ్మడికాయతో చేసేటటువంటి దప్పలం. కనుమ రోజు ఎస్పెషల్లీ కనుమ రోజు ఆఫ్టర్నూన్ దప్పలంతో తీసుకోవాలి. దప్పలం అంటే గుమ్మడికాయ లేదంటే ఆనపకాయ, రకరకాల వెజిటేబుల్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా శాప శాకాంబరి అనేసి ఒక అమ్మవారి అవతారం కూడా ఉంది చూడండి. ఇలా తీసుకోవడం వలన మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. పైగా ఏ ఉంటే వాటితో మన పూర్వకాలంలో అయితే ఎక్కువగా చింతకాయ వేసేవారండి. తర్వాత తర్వాత కాలంలో మామిడికాయ వేస్తూ వచ్చారు. ఇప్పుడు వస్తున్న ఈ జనరేషన్లో వాళ్ళందరూ చింతపండు పులుసుతోనే ఈ దప్పలం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారండి. సో ఈ రకంగా గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు మెయిన్గా వేసుకుని ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో ములక్కాడ, అలాగే వంకాయ, బెండకాయ, టొమాటో, ఆనియన్స్, చిలగడదుంప, క్యారెట్ వీటన్నిటితోని కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని పోపు తాలింపు వేసుకుంటారు. ఇది ఎక్కువగా చాలా ప్రాంతాల్లో ఉండేటటువంటి ఒక సాంప్రదాయం. ఇది కనుమ రోజు చేసుకుంటాం మనం. వేరే వాళ్ళు వేరే పొంగల్స్ దసరా దసరాలో లాస్ట్ రోజు చేసుకుంటారు అలా. అంటే ఇది చాలా స్పెషల్ అండి. పైగా ఆరోగ్యానికి చాలా మంచిది. నీరసంతో కాళ్ళాగతంతో ఉన్నట్టు వాళ్ళు ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని దప్పడంలా ప్రిపేర్ చేసుకుంటారు. అయితే ఇందులో పప్పు పేస్ట్ కూడా వేసుకుంటారు. కానీ మార్నింగ్ పూర్ణం బూరెలు చేసాం, అలాగే అత్తిసరన్నం కూడా చేసాం. సో అందులో పెసరపప్పు, ఒక దాంట్లో శనగపప్పును యూజ్ చేసాం కనుక సో ఇప్పుడైతే పప్పు యూజ్ చేయట్లేదండి. లేదంటే పప్పు కూడా వేసుకుని దప్పడంలా పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. సో ఇందులోకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ నేను బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. అంటే ఇది పిల్లలు ఇష్టంగా తింటారని, కొంచెంమంది పొటాటో ఫ్రై తింటారు. సో అలా పిల్లలు ఏది ఇష్టంగా తింటే అది ఒక సైడ్ డిష్లో పెట్టి మస్ట్గా ప్రతి ఒక్కరం ఇలా దప్పడం ప్రిపేర్ చేసుకుంటే మన యొక్క సాంప్రదాయాన్ని మనం కాపాడుతూ మన పిల్లలకి ప్రతి సంవత్సరం ఇయర్ రోజు ఇదే పెడుతున్నావు ఏంటి అని వాళ్ళు అడిగినప్పుడు మనం ఆన్సర్ చేయగలిగేలా ఉంటే వాళ్ళు కూడా ఎందుకు ఇవే పెడుతున్నారు అన్నది తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుందండి. సో ఫైనల్గా అయితే నైవేద్యం మీద అత్తేసరన్నం, దేవుడి దగ్గర పెట్టినటువంటి పరవన్నం, అలాగే కాస్త రైస్తో అయితే చాలా గ్రాండ్గా కైట్లు ఎగరవేస్తూ అయితే ఈ కనుమ పండుగ బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకున్నానండి, చాలా పాజిటివ్ థాట్స్తోని. సో మీరు ఈ కనుమ పండుగ కానీ భోగి సంక్రాంతి పండుగను కానీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. లేదు ఇంతకన్నా మీకు ఎక్కువగా ఏమైనా ఇన్ఫర్మేషన్ కనుక తెలిసినట్లయితే ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. నేనైతే వీడియోలో అందరితోని షేర్ చేసుకుంటాను. Thank you so much for your all cooperation. Money home entertainment for health channel subscribe.